Hello, welcome to O Maguva. నేను మళ్ళీసారి ఈ ప్రాబ్లం రిపీట్ అవ్వకూడదు అని చెప్పేసి నేను వాట్సాప్ ఏపీఐ కూడా తీసుకున్నాను. అయినా కూడా మళ్ళీ మా వాట్సాప్ బ్లాక్ అయిందండి. యాక్చువల్గా వెబ్సైట్ కూడా పేమెంట్స్ అవ్వట్లేదు, అదొక్కటే ప్రాబ్లం ఉంది. దానికి వెబ్సైట్ కూడా హోల్డ్ అయింది. ఒక టూ డేస్ అయితే అది కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మోస్ట్లీ వెబ్సైట్ నుంచి ఆర్డర్స్ తీసుకుంటాను. వాట్సాప్ ఏంటంటే వాంటెడ్లీ ఎవరో చేపిస్తున్నారంట, లేదంటే ఎన్నిసార్లు బ్లాక్ అవ్వదు. సో నా ఎనిమీస్ ఎవరైతే ఉన్నారో మీరు హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు, నా వాట్సాప్ బ్లాక్ అవ్వాలని చేశారు కదా, బ్లాక్ అయింది. కానీ నేను మళ్ళీ రికవరీ చేపిస్తాను. ఎవరు చేశారు అనేది కూడా కనుక్కుంటాము. ఇలా చేయడం వల్ల నాకైతే ఏం లాస్ కాదు. ఒక్కరోజు మెసేజెస్ చూడకుండా ఉంటానేమో, కానీ ఎవరైతే చేశారో వాళ్ళది వాళ్ళకే డెఫినెట్గా తగులుతుంది ఏదో ఒక రూపంలో. మెసేజెస్ చేసిన వాళ్ళు, నిన్న నైట్ నుంచి మెసేజ్ చేస్తున్న వాళ్ళు, ప్లీజ్ ఇంకా లాస్ట్ టైం ఈ ఒక్కసారి ఓపిక పట్టండి, మళ్ళీ మెసేజెస్కి రిప్లై ఇస్తాను. ఏపీఐ తీసుకున్న తర్వాత ఇంక ఈ ప్రాబ్లం రిపీట్ అవ్వదు అనుకున్నాను, అవ్వదని చెప్పారు, కానీ మళ్ళీ రిపీట్ అయింది. సో నేనైతే ఏం చేయలేను, ఈ ఒక్కడే వెయిట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టైం నుంచి మోస్ట్లీ ఆర్డర్స్ వెబ్సైట్ త్రూ తీసుకుంటాను. వెబ్సైట్ నుంచి కూడా కొందరు పర్చేస్ చేయడానికి ట్రై చేస్తున్నారు, పేమెంట్స్ అవ్వట్లేదు, కొంచెం ట్రై చేయకండి. నేను చెప్పిన తర్వాతనే వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్ చేసుకోండి.